ఇక్కడేమో అవునని అక్కడేమో కాదని చెప్తున్నాడా యేసు ప్రభు అనే కదా ఇప్పుడు మీరు చెప్తున్నది. అంటే ఇప్పుడు మీరు ఏం చెప్తున్నారు పచ్చి పచ్చిగా యేసు ప్రభుని? మరి ఇంత ఘోరంగా అవమానపరుస్తున్నారు మీరు యేసు ప్రభుని, మీకు అర్థం కావట్లా? ఆజ్ఞను పట్టుకుంటే నిన్ను ఎవ్వడు మోసం చేయలేడు నాయన, నువ్వు ఆజ్ఞను గట్టిగా పట్టుకో. కొత్త నిబంధనలో దేవుడు మనకిచ్చిన ఆజ్ఞ, యేసు గురించి దేవునికి సమస్తం తెలుసు అవునా కదా? నువ్వు నా దగ్గరకు వచ్చి తోక జాడించవచ్చు గాక, ఏ రెండు నిమిషాల్లో ఓడిస్తా, రెండు సెకండ్లో ఓడిస్తా అని నువ్వు ఉదరగొట్టొచ్చు గాక. సర్వోన్నతుడు, సర్వాధికారి, సమస్త సృష్టిని సృష్టించిన మనందరికన్నా తండ్రి అయిన ఆ ఏకైక ఒక్క దేవునికి క్రీస్తు ద్వారానే స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. అదేవిధముగా ఆయన మాటలు విని విన్న మాటలను అలాగున్నవో లేదో అని జాగ్రత్తగా చెక్ చేసుకొని మరీ అనుసరించేటటువంటి ప్రియులైనటువంటి సహోదరులందరికీ క్రీస్తు పేరట శుభములు, వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు సమాజం భయంకరంగా పాడైపోయింది. భయంకరంగా పాడైపోయింది అనే మాట నేను లోకంలో ఉండేటటువంటి జనరల్ సమాజాన్ని చూసి, జనరల్ సమాజాన్ని బట్టి నేను మాట్లాడట్లేదు. పర్టికులర్గా క్రైస్తవ సమాజం పాడైపోయింది. ఎలా పాడైంది, పాడు చేసింది ఎవరు అని అంటే, జనరల్గా మనం మాట్లాడే మాట పాడు చేసేది ఎవరు అని అంటే సాతానుడు. ఎలా పాడు చేస్తాడు సాతానుడు అనేది, సాతానుడు దేవుని పిల్లలను ఎలా పాడు చేస్తాడు, ఇది ఒక్కటే విషయం మాట్లాడి మనం ముగించేద్దాం. సింపుల్ విషయం. బైబిల్లో మొట్టమొదట దేవుని పిల్లలుగా ఆదాము హవ్వలు ఉన్నారు. వాళ్ళని ఎలా పాడు చేసిండు? అలానే పాడు చేసిండు నేటి కాలంలో కూడా. ఆదాము హవ్వల కాలంలో దేవుడు ఆదాము గారికి ఇచ్చిన ఆజ్ఞ ఏంటి, అదొకసారి చూద్దాము. ఆదికాండం రెండో అధ్యాయం పదిహేనవ వచనం. ఆదికాండం రెండో అధ్యాయం పదిహేనవ వచనం. మరియు దేవుడైన యెహోవా నరుణ్ణి తీసుకొని ఏదేను తోటను సేద్యపరచుటకు దాని కాచుటకును దానిలో ఉంచెను. మరియు దేవుడైన యెహోవా ఈ తోటలోనున్న ప్రతి వృక్ష ఫలములను ఈ తోటలోనున్న ప్రతి వృక్ష ఫలములను నీవు నిరభ్యంతరముగా తినవచ్చును, నిరభ్యంతరముగా తినవచ్చును. అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలములను తినకూడదు. నీవు వాటిని తిను దినమున నిశ్చయముగా చచ్చెదవని నరునికే ఆజ్ఞాపించు. దేవుడిచ్చిన ఆజ్ఞ ఏంటి అని అంటే, మనం దేవుడిచ్చిన ఆజ్ఞ దగ్గర ఉండాలి. మనం దేవుడి దగ్గర దేవుడిచ్చినటువంటి ఆజ్ఞ దగ్గర ఉంటామనేటటువంటి సంగతి ఎవడికి తెలుసు? సాతానుడికి తెలుసు. వాడేం చేస్తాడు? ఈ ఆజ్ఞను కూల్చే ప్రయత్నం చేస్తాడు. ఆజ్ఞను కూల్చే ప్రయత్నం చేస్తాడు. ఆజ్ఞను ఎలా కూలుస్తాడు వాడు? జనరల్గా ఎన్నో చెట్లు ఉన్నాయి, ఒకటి రెండు కాదు, చాలా చెట్లు ఉన్నాయి. అన్ని చెట్ల ఫలాలు నిరభ్యంతరంగా తినొచ్చు అన్నాడు. బట్ అందులో ఒక చెట్టు మాత్రమే నువ్వు తినొద్దు అన్నాడు. ఆ ఒక్క చెట్టు ఏమైనా డిఫరెంట్గా ఉంటుందా? అన్ని చెట్ల లెక్కనే అది చెట్టు, అన్ని చెట్లకు ఫలాలు కాస్తున్నట్టు దానికి కూడా ఫలాలు కాస్తాయి. అయితే ఇప్పుడు అది చూడటానికి బానే ఉంది, అందంగానే ఉంది, రమ్యంగానే ఉంది. తింటే ఏమవుతుంది? దేవుడు ఏమన్నాడు? చస్తావు అని అన్నాడు. ఇప్పుడు ఆ ఆజ్ఞ ఆదాము గారి మైండ్లో బలంగా ఉంది. ఆదాము గారి మైండ్లో ఆ ఆజ్ఞ బలంగా ఉన్నన్ని రోజులు కదిలించలేకపోయింది సాతానుడు, మోసం చేయలేకపోయింది సాతానుడు. ఎవరిని? ఆదాము గారిని. అందుకోసమే ఆదాము గారు మోసపరచబడలేదు అనే మాట రాయబడతా ఉంది మనకు కొత్త నిబంధనలో చెప్పాడు. తిమోతి గారికి పత్రిక రాస్తూ మొదటి పత్రికలో రెండో అధ్యాయంలో చెప్పాడు, ఆదాము గారు మోసపరచబడలేదు. మరి మోసపోయింది ఎవరు? హవ్వమ్మ. హవ్వమ్మ మోసపోయింది. మోసపోయిన హవ్వమ్మని దేవుడు ఏమన్నాడు? బలహీన ఘటం అన్నాడు. ఏమన్నాడు అంటే బలహీనులు మోసపోతారని, బలహీనులు మోసపోతారని. ఇంతకు బలహీనులు ఎవరు, బలవంతులు ఎవరు అని అంటే ఇక్కడ ఈ సిచ్యువేషన్ని బట్టి మనం ఒకటి మాట్లాడవచ్చు. ఎవరైతే ఆజ్ఞను పట్టుకొని కూర్చుంటారో వాడు బలవంతుడు. ఎవరైతే ఆజ్ఞను గట్టిగా పట్టుకొని కూర్చుంటాడో అతను బలవంతుడు. అతన్ని ఎవ్వడు ప్రపంచంలో మోసం చేయలేడు. మోసం చేయటానికి ఆస్కారం అతను ఎవరు? ఎందుకంటే అతను ఇదేం పట్టుకున్నాడు? ఆజ్ఞను పట్టుకున్నాడు. ఇప్పుడు ఇప్పుడు ఈరోజు సమాజంలో ఈ సాతానుడు మోసం చేయటానికి వీర విహంగం చేస్తున్నాడు. దేవుడు ఇచ్చినటువంటి ఆజ్ఞ ఏంటంటే, దేవుడు ఒక ఆజ్ఞ ఇచ్చాడు అని అంటే అన్ని తెలుసు ఆయనకు. ఆ చెట్లో ఏముందో, ఆ పుట్లో ఏముందో, ఏ చెట్లో ఏముందో ఆయన తెలీదా? తెలీదా ఆయనకు? ఆ చెట్టు తింటున్నప్పుడు చాలా గలీజ్గా కనపడుతున్న చెట్లే ఫలాలు, ఆ చెట్ల ఫలాలే తింటున్నప్పుడు ఇంత రమ్యంగా కనపడుతున్న చెట్టు ఫలం తింటే ఏమవుతుంది? సాతానుడైతే వచ్చి ఏం చేస్తాడు? తిను, మామూలుగా ఉండదు, తిను. నువ్వు ఎట్లా తయారైతే తెలుసా? ఎప్పుడైతే నువ్వు చాలా తక్కువ వాడివి, నువ్వు ఇప్పుడు చాలా తక్కువ, ఇది గిరిక తింటే దేవదూతల వలె నువ్వు దేవునితో అన్నాడా? అంటే ఏదో ఒకటి ఊహించి ఏదో ఒకటి జొప్పించి చెప్పకపోతే మ్యాటర్ జరగదు ముందుకు. ఇలాంటి ఎన్నో వేషాలు వేసినాలే ఆదాము గారి ముందు వీడు. కానీ ఆదాము కదలల. ఆదాము తర్వాత వచ్చినటువంటి హవ్వమ్మ మాత్రం వాడి మాటలకు పడిపోయింది. ఈరోజు దేవుడు, ఒరే నాకు అన్నీ తెలుసురా, నువ్వు చూపించే వచనాలన్నీ నాకు తెలుసురా, నా కుమారుడు నేను ఈ లోకానికి పంపించిన, భూలోకానికి పంపించిన నా కుమారుడిలో దైవత్వం ఉంది, నేనే పెట్టాను, నాకు తెలియదు తెలుసురా, నాకు నాకు తెలుసురా. అయినా కూడా ఆయనని దేవుని కుమారుడైన క్రీస్తు అనగా నా కుమారుడు అనే నువ్వు గుర్తించాలి, నా కుమారుడు అనే నువ్వు నమ్మాలి, అలా నమ్మితేనే నీకు నేను నిత్య జీవం ఇస్తా అని ఆజ్ఞాపించాడు దేవుడు. ఇప్పుడు ఆజ్ఞను పట్టుకొని కూర్చున్నావు అనుకో, సాతానుడు, ఆ సాతానుగాడి పరిచారకులు ఎన్ని రంగులు మార్చినా, ఎన్ని వేషాలు వేసినా, ఎన్ని రకాలుగా చుట్టూ తిరిగినా వాళ్ళు ఎన్ని మామూలుగా తిరిగారు. వాళ్ళు వాళ్ళు తిరిగి తక్కువలేం కాదు కదా. సాతానుడు ఎట్లా, మీరు మామూలు వాళ్ళు ఇప్పుడు ఈ పండు గనుక తింటే మీరు అవుతారు అనగానే అమ్మా అనుకుంది ఆవిడ.
అదే డైలాగ్, కొత్తదేం లేదు, కొత్త ప్రయత్నం లేదు, అదే డైలాగ్. ఈరోజు సాతాను ఏమన్నాడు? ఒరే మీరు యేసు ప్రభువుని తగ్గిస్తున్నారు, దేవుని కుమారుడు అంటే తగ్గిస్తున్నారు, యేసును దేవుని కుమారుడు అనటం వల్ల ఆయన మహిమను మీరు తగ్గించేస్తున్నారు, ఆయన దేవుడు అనగానే వీళ్ళు ఆలోచనలో పడ్డారు. హవ్వమ్మ ఆలోచనలో పడ్డట్టు వీళ్ళు ఆలోచనలో పడుతున్నారు. మీరు యేసును దేవుని కుమారుడు అని చెప్పి తగ్గిస్తున్నారు. వీళ్ళకి భయం లేదు. ఇదేంది, దేవుడు ఇలానే రాయించాడు కదా, దేవుని కుమారుడు అని నమ్మితేనే నిత్య జీవం అని రాయించాడు కదా, మనం తగ్గించడం ఏముంది, మనం మనం తగ్గించింది ఏముంది ఆడ ఆడ మనం తగ్గించేది ఏముంది అనే ఆలోచన వీళ్ళకు ఉండట్లే. ఇప్పుడు హవ్వమ్మ మాత్రం ఆ సర్వేశ్వరుడు, ఆ సృష్టికర్త ఏ విధంగా సృష్టించిండు, ఇంతకు మించి అందం ఇంకేడుంటది, ఇంతకు మించిన గొప్పతనం ఏడుంటది, ఆయనే ప్రతి సల్లపూట ఆయన సన్నిధిలో మేము నివసిస్తుంటే ఇక మళ్ళా దేవతలంటే ఇంకా అదంతా మాకెందుకయ్యా అని చెప్పేసి అనుకోలే. వాడు ఎక్స్ప్లెనేషన్ చేసేసరికి నిజమే కావచ్చు అని చెప్పేసి వీళ్ళు ఈవిడ ఉప్పొంగిపోయింది. ఉప్పొంగిపోయి ఏం చేసింది? ఉన్న ఆజ్ఞ అనేటటువంటి పోల్, ఆజ్ఞ అనే స్థిరమైన కదల్చబడినటువంటి ఆ పిల్లర్ ఏదైతే ఉందో దాన్ని విడిచిపెట్టేసి, విడిచిపెట్టిన వెంటనే ఆడు మింగేస్తాడు కదా, పాడైపోయినట్టే, నాశనం అయిపోయినట్టే. ఈరోజు వీళ్ళు కూడా ఏం చేస్తున్నారు? ఆ దేవుని కుమారుడు అని మాత్రమే నమ్మునాయనా అని దేవుడు చెప్పినంత మాత్రాన ఆయన దేవుడు కాకుండా పోతాడా? ఆయన దైవత్వం ఉంది కదా, మరి దైవత్వం ఉన్న వాళ్ళని దేవుడు అనకపోతే ఇంకేమంటారు అని చెప్పేసి లాజికల్ గా కొడుతున్నారు. సాతానే సాతానుగాడు చేసే పనే వాడు లాజికల్ గా కొడతాడు. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఈ మరి ఈ ఆజ్ఞను పలగొట్టాలి అని అంటే ఏదో ప్రయత్నం చేస్తుంటాడు. దైవత్వం ఉంది కదా, మళ్ళా మనల్ని రైటే అంటున్నట్టు మనతో నిజమే ఆ పండు అని చెప్పేసి ఆ పండు దగ్గరికి వచ్చేసి ఎలా ఏ విధంగా కరెక్ట్గా ఆ పండు దగ్గరికి ఏమన్నా అన్నాడా, తినొద్దని ఏమన్నా అన్నాడా? ఈరోజు సేమ్ టు సేమ్ కదా. అన్నాడు అంటే దాన్ని ఇప్పుడు ఎట్లా తెంపాలి? ఆ యేసుప్రభు దేవుని కుమారుడు అని నమ్మమని చెప్పాడా? ఆ చెప్పాడు. ఆ ఇప్పుడు దాన్ని ఎలా బలగొట్టాలి? ఇది సాతాను ప్లాన్. అంటే ఆజ్ఞను అతిక్రమింప చేయటం కోసం సకల ప్రయత్నాలు చేసేదే ఆ కాలంలో ఉన్న ఆజ్ఞను ఎలా పలగొట్టిందో మనం చూసాం. ఇప్పుడు అక్కడ కూడా సేమ్ మిరాకిల్ జరిగింది, సేమ్ విధానం జరిగింది. ఏం జరిగింది అంటే హవ్వమ్మ తిన్నది. ఇప్పుడు హవ్వమ్మ తిన్న వెంటనే ఆజ్ఞనే పట్టుకొని గట్టిగా పట్టుకున్నటువంటి వ్యక్తి కూడా తినేశాడండి. ఎవరు? ఇదే జరుగుతుంది ఈ కాలంలో కూడా, ఇదే జరుగుతుంది సేమ్ టు సేమ్. ఎలా జరుగుతుంది అని అంటే, ఇప్పుడు తిను దినమున చస్తావు పట్టుకొని ఉన్నాడు గట్టిగా. ఎవరు? ఆదాము. ఆ భయంతోనే తినకుండా ఉన్నాడు ఈయన. ఆ భయంతోనే తినకుండా ఉన్నాడు ఈయన. ఈ భయం ఉంటది, ఆయనలో ఉంటది. అలాగే యేసు దేవుని కుమారుడు అని మాత్రమే నమ్మాలి, అలా నమ్మితేనే నీలో దేవుడు ఉంటాడు, అలా నమ్మితే నీకు నిత్య జీవం ఇస్తా అని దేవుడు చెప్పాడు. ఆ భయం చాలా మందికి ఉంటది. ఆ భయాన్ని ఎలా తెంపాలి, ఆ భయం దాటి ఎలా రావాలి అని అంటే, ఇప్పుడు ఆదాము గారు ఎలాగైతే ఆ భయాన్ని దాటాడో అదేవిధంగా ఈ రోజు అందరూ దాటుతున్నారు. ఆదాము గారు ఎలా దాటాడు ఆ భయాన్ని అని అంటే, ఇప్పుడు ఆ భయంతో అస్సలు తినకూడదు అని కూర్చొని ఉన్నాడు, తింటే చచ్చిపోతారే భయంతో ఉన్నాడు. కానీ ఏం జరిగింది? అవ్వమ్మ తిన్నది, తిన తిన్న తర్వాత సావలే, సావకపోగా మళ్ళా జాగ్రత్తగా తినుకుంటూ ఈ చేతిలో ఒకటి ఈ చేతిలో ఒకటి పట్టుకొని పరిగెత్తుకొస్తుంది. ఒరే దేవుడేమో తిన తిను దినమున చస్తావని అన్నాడు, సావలేదేంది? ఈయన కూడా వదిలేశాడు, ఈయన కూడా వదిలేశాడు, ఈయన కూడా వదిలేశాడు. వదిలేసి ఏం చేశాడు? ఈయన కూడా తినేశాడు. ఇప్పుడు సాతానుడు ఈ కాలంలో కూడా ఇప్పుడు కూడా ఏం చేస్తుంది? పెద్ద పెద్ద పేరు మోసినటువంటి లక్షల లక్షల సబ్స్క్రైబర్స్ ఉన్నటువంటి పెద్ద పెద్ద సేవకుడైనటువంటి వాళ్లను నిలబెట్టి వాళ్ళ చేత, ఆ నిజమే దేవుని కుమారుడు, ఎవరు కాదన్నారు, మేము నమ్ముతున్నామబ్బా దేవుని కుమారుడు అని. ఓహో, ఈయన కూడా నమ్ముతున్నాడా? ఆ దేవుని కుమారుడని నమ్ముతూనే మళ్ళీ దేవుడు కూడా నమ్ముతున్నాం, ఎందుకంటే ఆయన దైవత్వం ఉంది కాబట్టి. తప్ప తప్ప విశ్వాసం పోయినట్ట, ఆజ్ఞను అతిక్రమించినట్ట అనగానే, ఊరేమో మన మంచి సేవకుడు రా, పెద్ద సేవకుడు, ఆయనే నమ్మి బతుకుతున్నప్పుడు మనం కూడా నమ్మొచ్చు కదా అని చెప్పేసి వీళ్ళు కూడా సేమ్ టు సేమ్. హవ్వమ్మ తిని బతికినప్పుడు లేది నేను తింటే ఆవిడ చస్తే నేను ఆవిడ చావలే అంటే నేను చావనమాట అని తినేసి. కొత్తది ఏమైనా ఉందా? ఏదేలో జరిగిందే కదా ఈరోజు జరుగుతుంది. కాకపోతే మనం కరెక్ట్గా అబ్జర్వ్ చేయకపోవడం వల్ల మనకు గ్రహింపు రాదు. కానీ గ్రహిస్తే సాతాను గాడి స్టైల్ ఎప్పుడు ఒకటే రకంగా ఉంటుంది, వాడు పడగొట్టే స్టైలే అలానే ఉంటుంది, ఈజీగా ఉంటుంది. అందుకోసమే నేను చెప్పేది ఏంటంటే, ఆజ్ఞ అతిక్రమం పాపం. ఆజ్ఞను పట్టుకుంటే నిన్ను ఎవ్వడు మోసం చేయలేడు నాయన, నువ్వు ఆజ్ఞను గట్టిగా పట్టుకో. కొత్త నిబంధనలో దేవుడు మనకిచ్చిన ఆజ్ఞ, యేసు గురించి దేవునికి సమస్తం తెలుసు అవునా కదా? నువ్వు నా దగ్గరకు వచ్చి తోక జాడించవచ్చు గాక, ఏ రెండు నిమిషాల్లో ఓడిస్తా, రెండు సెకండ్లో ఓడిస్తా అని నువ్వు ఉదరగొట్టొచ్చు గాక. నీ దగ్గర సబ్జెక్ట్ ఏముందో లేదో తెలియదు, నా దగ్గర ఏముందో లేదో తెలియదు, కానీ మనమందరం ఒప్పుకోవాలి, ఆయన దగ్గర ఎంత ఉంది సబ్జెక్టు? ఆయనకు తెలియదా? ఆయనకు తెలుసు కదా. ఆయన అన్నాడు, నోరు మూసుకొని నేను పంపించిన కుమారుణ్ణి దేవుని కుమారుడైన క్రీస్తు అని నమ్ము, నేను నీకు నిత్య జీవం ఇస్తా అని రాయించా. మిగతా వచనాలు చూపించి నా ఆజ్ఞనే అతిక్రమింపచేసే ప్రయత్నం చేస్తున్నావే అంటే ఎవడరా నువ్వు, ఎవరివి నువ్వు? అవునా కదా? సాతాను ఏం చేసింది? ఏదైనా తోటలో వచ్చి అదే చెట్టును చూపించి, ఆ ఏం పర్లేదు తినొచ్చు, నేను ఆ చెట్టు మీదనే ఉన్నాను కదా, నేను అదే చెట్టు మీద ఉన్నాను, నేను అదే పండు తింటున్నాను, నేను చచ్చానా? ఈరోజు ఆ సాతాను సంబంధికులైనటువంటి సేవకులు గదే కదా మాట్లాడుతుంది. ఇప్పుడు కనబడదు దేవుడు చెప్పిన మరణం, దేవుడు చెప్పిన శిక్ష. భౌతికమైన చావు గురించి చెప్పలే ఆదాము హవ్వలకి. అవును, ఆత్మీయమైన చావు అది వాళ్ళకి అర్థం కాలే, ఆదాము గారికి కూడా అర్థం కాలే, అందుకోసమే తినేశాడు. అర్థమై ఉంటే తినేసిన మనిషి బతికే ఉంటాడు, కానీ ఆత్మీయంగా చచ్చిపోయి ఉంటాడు. ఆ విషయం మనకు ఎఫెసీ పత్రికలో రెండో అధ్యాయంలో పాపము వలనను అపరాధముల వలనను మనం చచ్చిన వారమై ఉండగా దేవుడు క్రీస్తుతో పాటు మనలను బ్రతికించాడు అని ఉంటది కదా. అంటే పాపము వలన చావటం, పాపం అంటే ఆజ్ఞను అతిక్రమించటం వల్ల చావటం. ఈరోజు సేవకులందరూ చచ్చిపోయే ఉన్నారు. వాళ్ళ ఆజ్ఞను అతిక్రమించడం మాత్రమే కాకుండా ఇది చాలా విడ్డూర విచిత్రమైనటువంటి విధానం సమాజంలో కనపడుతుంది. ఇప్పుడు వీళ్ళ టార్గెట్ ఏంటి? ఇప్పుడు వీళ్ళ ప్రయత్నం ఏంటి? పాత నిబంధనలో యెహోవా కనపడుతున్నాడు, పాత నిబంధనలో యెహోవా దూత కనపడుతున్నాడు, ఏవేవో కనపడుతున్నాయి, ఏవేవో కనపడుతున్నాయి, అవన్నీ కనపడుతున్నాయి. కానీ ఆజ్ఞలు కనపడట్లేవు నీకు. అవన్నీ కనపడుతున్నాయి నీకు, ఆజ్ఞలు ఎందుకు కనపడవు అని అంటున్నాను నేను. యేసును దేవుని కుమారుడైన క్రీస్తు అని నమ్మితే నిత్యజీవం వస్తుంది. యేసును దేవుని కుమారుడు అని పూర్ణ హృదయంతో నమ్మి బాప్తిస్మం తీసుకోవాలి అని రాపించాడు. యేసు దేవుని కుమారుడని ఎవరైతే ఒప్పుకుంటాడో వాడిలో దేవుడు ఉంటాడు. యేసును దేవుని కుమారుడు అని మాత్రమే నమ్మేవాడు ఈ లోకాన్ని జయిస్తాడు. అసలు విశ్వాసం దేన్ని బట్టి విశ్వసించాలి? దేవుడు క్రీస్తును లేపిన విధానంలో, దేవుడు క్రీస్తును లేపటంలో వినియోగించిన బలాతిశయమును బట్టి విశ్వసించాలి. నేను అనేక మార్లు అనేక సబ్జెక్టులు నేను చెప్పాను. దేవుడు రాయించాడు. ఇప్పుడు నీ టార్గెట్ అంతా ఏంటి? ఇప్పుడు వీళ్ళ టార్గెట్, ఈ ఈ త్రిత్వ బోధకుల టార్గెట్ ఏంటి? ఫైనల్ గా ఇప్పుడు యేసుక్రీస్తును దేవుని కుమారుడు అని నమ్మొద్దు, అంతేగా. ఏదో లూజ్ లూజ్గా పై పైన ఉట్టి ఉట్టిగా దేవుని కుమారుడు అనబడ్డాడు అంతే. భూలోకంలో ఉన్నప్పుడు దేవుని కుమారుడు బా, పరలోకంలో ఉన్నప్పుడు ఆయన పరలోకానికి వెళ్ళిన తర్వాత అని మాట్లాడుతా ఉన్నారు. వీళ్ళకి అర్థం కాని విషయం ఏంటంటే, ఒక భ్రమలో సాతానును నెట్టేయటం కాకపోతే ఏమంటారు దీన్ని? ఒక భ్రమలో నెట్టేయటం అంటే, అరే పచ్చి పచ్చిగా అవమానపరుస్తుంది మీరు, పచ్చి పచ్చిగా యేసుప్రభును తగ్గిస్తుంది మీరు, ఆయన్ని కించపరుస్తుంది మీరు, ఆయన్ని ఒక అబద్ధికుడుగా చిత్రీకరిస్తుంది మీరు. మీకు అర్థం కావట్లేదు, మీకు అర్థం కావట్లేదు, అది నా బాధ. అది ఎలాగనంటే ఇంతకు ముందు కూడా చెప్పాను, ఒట్టేసి ఒక మాట వేయకుండా ఒక మాట చెప్పేటోడిని ఏమంటారు? అబద్ధికుడు అంటారు. ఇప్పుడు భూలోకంలో యేసుప్రభు ఏమన్నాడంటే, నేను నా తండ్రి మూలముగా జీవించుచున్నాను అన్నాడు. నా తండ్రి పంపిస్తేనే నేను వచ్చాను అన్నాడు. నా తండ్రి దగ్గర నేను నేర్చుకున్నాను అన్నాడు. నేను మాట్లాడే ఏ మాట నాది కాదు, సమస్తం నా తండ్రిది అన్నాడు. నా తండ్రి నేను ఏమేం చేయలేను అని అన్నాడు. అంటే ఇవన్నీ ఉట్టియా? ఇవన్నీ ఇక్కడ ఉన్నప్పుడు మాట్లాడాడు. అంటే ఇప్పుడు పైకి వెళ్ళేసి నేను అక్కడున్నప్పుడు ఏదో మాట్లాడాను, అలా మాట్లాడాను, కానీ నేను ఆయన వల్ల జీవించడం ఏందయ్యా, నా అంతటి నేనే జీవించుతున్నాను అంటాడు. ఇప్పుడు పైకి వెళ్ళి నేను ఆయన వల్ల జీవించడం ఏంది అని అంటాడు. ఇప్పుడు పోయి అంటే ఇక్కడ ఉన్నప్పుడు ఒక మాట, అక్కడ ఉన్నప్పుడు ఇంకో మాటనా? ఇక్కడేమో అవునని అక్కడేమో కాదని చెప్తున్నాడా యేసు ప్రభు అనే కదా ఇప్పుడు మీరు చెప్తున్నది. అంటే ఇప్పుడు మీరు ఏం చెప్తున్నారు పచ్చి పచ్చిగా యేసు ప్రభుని? మరి ఇంత ఘోరంగా అవమానపరుస్తున్నారు మీరు యేసు ప్రభుని, మీకు అర్థం కావట్లా? కొంచెం ఆలోచించండి నాయన, ఆలోచించండి. ఆయన మాట అన్నాడంటే ఎప్పటికీ స్థిరమది అంతే. శరీరంలో ఉన్నప్పుడు ఒక మాట, శరీరాన్ని వదిలేసిన తర్వాత ఇంకొక మాట మాట్లాడతాడా యేసు ప్రభు? భూలోకంలో ఉన్నప్పుడు ఒక రకంగా, భూలోకం దాటిన తర్వాత ఇంకొక రకమా?
మరి నిన్న నేడు ఏకరీతిగా ఉన్నాడు అని మాట ఏం చేయాలి? సరే, ఆయన శక్తి సామర్థ్యాలు తగ్గించుకొని వచ్చాడు, తగ్గించుకో శక్తి సామర్థ్యాలు అయితే తగ్గించుకొని వచ్చాడు, మాట కూడా మార్చేశాడా? మీ లెక్కల ప్రకారంగా పోని మీ లెక్కల ప్రకారంగానే ఆయన తగ్గించుకొని వచ్చాడు అనుకున్నాం. తగ్గించుకొని వచ్చి మొత్తం అబద్ధమే చెప్తాడు, అబద్ధమేనా మొత్తం మాట్లాడేది? ఇక్కడ ఒక రకం, అక్కడ ఒక రకమా? ఇప్పుడు మొత్తం నాకు శక్తి సామర్థ్యాలు మొత్తం నాయ నాకు వచ్చేసినాయి, ఇక అంత ఏం లేదు అని చెప్పేసి అని అన్నాడా? మరి అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా సమస్తము నాకు అప్పచెప్పిన, నాకు సమస్తం అప్పచెప్పింది దేవుడు, ఆయనకు నేను లోబడి ఉన్నాను అని చెప్తుంటే బుర్రలేడ పెట్టుకున్నారు వీళ్ళు. అందుకోసమే ఓవరాల్ గా మాట్లాడితే సమస్తం తెలిసిన దేవుడు, సమస్తం ఎరిగిన దేవుడు, అన్ని తెలిసిన దేవుడు ఆజ్ఞాపించాడు, ఒరే నోరు మూసుకొని సైలెంట్ గా ఇలా నమ్ము, నేను నీకు నిత్య జీవం ఇస్తాను, నీకు కావాల్సిందే కదా, దానికోసమే ఇక్కడికి వచ్చావు. ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ కప్పు గింతలు ఎందుకురా, మళ్ళీ ఎక్స్ట్రా ఎగసెగలు నీకెందుకురా? ఇలా నమ్మమని చెప్పాను, ఇలా నమ్మితే నేను నీకు ఇస్తా, పరలోకం ఇస్తా, నిత్య జీవం ఇస్తా అని చెప్పాను కదా, మరి ఇట్లా నమ్మురానంటే ఇప్పుడు సాతానుడు ఏం చేస్తున్నాడంటే ఎవరిని పరలోకం పోనీయకుండా, ఎవరిని నిత్యజీవం రానివ్వకుండా ఇప్పుడు ఆ ఆజ్ఞలన్నింటినీ తెంపే ప్రయత్నంలో సాతానుడు కొనసాగుతున్నాడు. అది గ్రహించాలి క్రైస్తవులు. దానికోసం ఆ సాతానుడు వాడుకుంది ఎవడురా అంటే మీరు నమ్మిన బడా బడా పాస్టర్లని వాడుకుంటున్నది ఆ సాతానుడు అని నమ్మండి. మేము తగ్గించట్లా. యేసుక్రీస్తులో దైవత్వం ఉంది, యేసుక్రీస్తులో దైవ మరి దైవత్వం ఉన్నప్పుడు దేవుడు అనరాదురా అంటే నువ్వంటే అనను నేను, నువ్వంటే అనను నేను. బైబిల్ చెప్పాలి, ఆ స్టేట్మెంట్ బైబిల్ ఇవ్వాలి, దేవుడు ఇవ్వాలి. సర్వ పరిపూర్ణత ఆయనలో దైవత్వం ఉంది అని చెప్పినా కూడా ఆయన దేవుని కుమారుడే అని నమ్ము అని బైబిల్ చెప్పింది. ఆజ్ఞకు లోబడతాం మేము, ఆజ్ఞను అతిక్రమించి పాపం చేయం నీకు లెక్క. మాకు ఆజ్ఞ ముఖ్యం, ఇది మా బేస్, దీన్ని అర్థం చేసుకోండి అని చెప్తున్నాను. ఈరోజు మీరు దేవుణ్ణి కనుమరుగు చేస్తున్నారు. బయటికి వెళ్ళేసి ఏసే దేవుడు అని ప్రకటిస్తే అసలైన దేవుణ్ణి మూసేసినట్టు కాదు. దేవుడే పుట్టాడు, దేవుడే సచ్చాడు అని మాట్లాడితే ఏంది ఆ సువార్త? ఎవడైనా ప్రకటించాడా? అపోస్తుల కార్యం ఎప్పుడైనా చదువుతారా మీరు? చదివితే అసలు అపోస్తులు ఎట్లా ప్రకటించారు? అడ్డు గడుగున యేసును చంపేస్తే మనుషులు దేవుడు ఆయన్ని లేపాడు, యేసును చంపేస్తే అసలు దేవుడు లేపాడు, ఈయన దేవుని కుమారుడు, ఈయన క్రీస్తు, ఈయనను మనుషులు చంపేస్తే దేవుడు లేపాడు, దేవుడు లేపాడు, దేవుడు లేపాడు అనుకుంటూ పోతే మీరేం బోధిస్తున్నారు? మళ్ళా పైపెచ్చు మాదే అపోస్తుల బోధాన్ని మాట్లాడటం, ఇదెక్కడి విడ్డూరం, ఇదెక్కడి భయంకరం. అందుకోసమే సాతానుడు భయంకరంగా మోసం చేస్తాడు. యేసుక్రీస్తు ప్రభువు వారు చెప్పాడు, అనేకులు మోసపోతారు, అనేకులు విశాల మార్గంలో పోతారు అని అంటే ఎట్టను అనుకున్న ఇప్పుడు కళ్ళారా కనపడుతుంది. ఇంతే, అనేకుల్ని వాడు మోసం చేస్తాడు, అనేకులు ఆ విశాల మార్గంలో వెళ్తారు. ఇరుకు మార్గంలో ప్రవేశించేవారు ఆజ్ఞే మాకు ప్రాముఖ్యం. ఎందుకంటే మీరు అలా తప్పగాళ్ళందరూ, కానీ మీ అందరికంటే గొప్పడు దేవుడు, మీ అందరికంటే గొప్పడు యేసు ప్రభు. వాళ్ళు చెప్పారు, ఆజ్ఞ ఇచ్చారు. ఇప్పుడు పరిశుద్ధాత్మ పూర్ణులై అపోస్తలులు ఆజ్ఞాపించారు అని అంటే యేసు ప్రభే చెప్పాడు, మీకు సర్వసత్యంలోనికి నా తర్వాత నా నామమున దేవుడు పంపబోయే పరిశుద్ధాత్మ ద్వారా ప్రకటిస్తారు. ఆయన నా వాటిలోనివే తీసుకొని మీకు బోధిస్తాడు. నా వాటిలోనివే అంటే ఇప్పుడు యేసు ప్రభు చెప్పినట్టే కదా, ఓరే నన్ను ఏ దేవుని కుమారుడు అని నమ్మండ్రా, అలా నమ్మితేనే నీకు నిత్యజీవం వస్తుందిరా అని యేసు ప్రభు చెప్పినట్టే కదా. ఈ బుర్రలేని పాస్టర్లకు అర్థమవుతుందా? ఎందుకు అర్థమవుతుంది? సాతాను బట్టి ఉంటే, సాతాను చేత నడిపింపబడుతుంటే ఎందుకు అర్థమవుతుంది వాళ్ళకు? వాళ్ళు విశాల మార్గంలో వెళ్ళాలి, విశాల మార్గంలో వెళ్ళే వాళ్ళు అనేకులే ఉండాలి. మనం మనం ఇప్పుడు బాధపడాల్సిన అవసరం ఏముంది, ఇబ్బంది పడాల్సిన అవసరం ఏముంది? అంతే, ఏదో కొందరిని అగ్నిలో నుంచి లాగినట్టు లాగే ప్రయత్నం మనం చేస్తున్నాం అంతే. కాబట్టి మనం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎవరు తిట్టినా నిందించినా ఎంత భయంకరంగా తిట్టినా కూడా అది మనకు ఆనందకరమే, అది మనకు ధన్యకరమే అనేటువంటి విషయాన్ని నా ప్రియ సహోదరులు గమనించి గ్రహించి మీరు బ్రతుకుతారని కోరుచు నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు, రెండు వందనాలు.